జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు సత్తుపల్లి మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ పక్షాన ఇరవై మూడు డివిజన్లకి ఇరవై మూడు డివిజన్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డ సంగతి మీకు తెలిసిందే. ఈ పదకొండవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలతో మనసు నిండా ఉన్న మీ కాంగ్రెస్ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో ఇరవై మూడు మందిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వేదిక మీదున్న సోదరీమణి స్థానిక శాసనసభ్యురాలు మట్టా దయానంద రాగమయి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు దయానంద్ గారికి, కార్పొరేషన్ చైర్మన్ విజయబాబు గారికి, స్థానిక పెద్దలు నరసింహరావు గారు, ప్రభాకర్ రావు గారు, ఇంకా చాలా మంది ముఖ్యులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. వారందరికీ ఈ కార్యక్రమంలో వేలాది మందిగా తరలి వచ్చిన నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆడబిడ్డలు, అన్నదమ్ములకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు వందనాలు. ఇంతకుముందు సోదరీమణి రాగమయి గారు, దయానంద్ గారు గడిచిన ఈ రెండు సంవత్సరాలలో ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి కార్యక్రమాలు చేసిందో చాలా స్పష్టంగా చెప్పారు. ఆనాటి పది సంవత్సరాల దొరల పాలనలో ఆ దొర కన్ను సైగల్లో రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల లాగానే ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా మాటలకే పరిమితమయ్యారు తప్ప చేతలు లేవన్నది స్పష్టంగా సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి తెలుసు, ఈ సత్తుపల్లి మున్సిపాలిటీలో ఉన్న నా కుటుంబ సభ్యులకి తెలుసు.
ప్రతి విషయం గడిచిన రెండు సంవత్సరాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం నిత్యము ప్రజల మౌనే చెప్తూ ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఇవ్వాలో ఆ కార్యక్రమాలన్నిటినీ పేదవాడికి అందిస్తూ ఈ కార్యక్రమాలన్నిటినీ పేదవాడికి ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం. ఈ ప్రజా ప్రభుత్వంలో ఏదైతే పేదవాళ్లకు అండదండలుగా ఉంటామని చెప్పామో, ఏ సంక్షేమ కార్యక్రమాలు పేదవాడికి ఇస్తామని చెప్పామో అన్న మాట ప్రకారం ప్రతి పేదవాడి ఇంటికి ఆడబిడ్డకి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యాన్ని ఇచ్చిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. రైతును రాజు చేస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే ఇరవై ఆరు లక్షల మంది రైతన్నలకి ఇరవై ఒక్క వేల కోట్లు రెండు లక్షల రూపాయల చొప్పున రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఇందాక చెల్లెమ్మ చెప్పినట్లు ఒరే